విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు. 5న విజయవాడలో హైందవ శంఖారావం అందరికీ ఆహ్వానం అంటూ బహిరంగ సభకు అందరూ తరలి రావాలని శ్యాంప్రసాద్ ముఖర్జీ అన్నారు. రాజమండ్రిలో జరిగిన మీడియా సమావేశంలో భూపాలపట్నం ఆత్మానంద స్వామి, విహెచ్పి విభాగ్ సత్యనారాయణ, నగర అధ్యక్షుడు వై సూర్య సత్యనారాయణ, నగర కార్యదర్శి జయశంకర్ తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ తరఫున రాష్ట్రంలోని అందరు హిందూ భక్తులందరికీ కూడా మా స్వాగతం. జనవరి 5, రేపు 2025, రేపు రాబోయే జనవరి 5వ తారీఖు, రేపు ఆదివారం నాడు గన్నవరం విమానాశ్రయం ఎదురుగా లైలా గ్రీన్ మెడోస్ కేసరపల్లి హైవేకి ఆనుకునే ఉంటుంది. లోపలికి కూడా వెళ్ళక్కర్లేదు. హైవేకి ఆనుకునే ఆ యొక్క ఆవరణలో హైందవ శంఖారావం అనే పేరుతోటి రాష్ట్రంలో దేవాలయాల పరిస్థితి ఏ విధంగా ఉందో, మన దేవాలయాలు మనమే రక్షించుకోవాలి, మన దేవాలయ ఆస్తులు మనమే రక్షించుకోవాలి అనేటువంటి లక్ష్యంతో ఒక భారీ బహిరంగ సభ ఏర్పడుతుంది. ఆ భారీ బహిరంగ సభలో మన దేవాలయాల్ని, హిందూ దేవాలయాన్ని హిందువులే పరిపాలించుకునేలాగా చక్కటి చట్టాన్ని మనం తేగలుగుతామనేటువంటి ఉద్దేశంతో ఈ సభని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సభకి మొత్తం ఇచ్చాపురం నుంచి అనంతపురం చివరి వరకు కూడా అన్ని గ్రామాల నుంచి జరిగింది. అక్కడి నుంచి వ్యవస్థలు కూడా ఉన్నాయి. రైల్వే ప్రత్యేక రైళ్లు కూడా వేయటం జరిగింది. ప్రత్యేకంగా బస్సులు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆయా గ్రామస్తులు ఆ యొక్క వాహనాలు ఏవైతే మనం ప్రొవైడ్ చేసామో వాళ్ళు కూడా ప్రొవైడ్ చేసుకున్నారు. స్వచ్ఛందంగా ముందుకు వచ్చి వాళ్ళే ప్రొవైడ్ చేసుకున్నారు. వీళ్ళంతా వచ్చి తరలి వచ్చి ఈ యొక్క శంఖారావం, హిందూ శంఖారావాన్ని విజయవంతం చేయాలని చెప్పి అందరినీ కూడా విశ్వ హిందూ పరిషత్ కోరి ప్రార్థిస్తాం.
మీ పేరు?
నా పేరు శ్యామప్రసాద్ ముఖర్జీ, విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ యొక్క ఉపాధ్యక్షుడు.
ఓకే.